రెండు నెలలు అయితే పొలం కోసుకొని వెళ్ళిపోతాం. ఇక మనం ఉండేది ఈడ ఏం చేసేది?
మల్లక్క
కడుగుతున్న టమాటాలు.
టమాటాలు కడుగు, నేను పొయ్యి మీద కుండ పెడతా. ఉల్లిగడ్డ గోలాల, పై అటిచేప గోలాల, మిరపకాయలు గోలాల.
అన్ని గోదాల.
నువ్వు గొయ్యు, నేను కుండ పెడతా. గాగరత్తుంది. టైం ఎంత?
నాకు చెప్పకు, నీ దోస్తులకు చెప్పు.
నా దోస్తులకు వింటారు నా మాట కానీ. ఇగో ఒక్క పావు నూనె, ఇంకొంత పోస్తా.
పోయి నీ ఇష్టం ఉన్నంత వస్తున్నారు.
ఇగో రెండు నూనె. అవ్వ నూనె అట్టి చేపల కూరలో పట్టదే నూనె
పడుతుంది, నీ దోస్తులకు చెప్తున్నా.
గదే. వాళ్ళు అనుకుంటే కమ్మగా రాద్దా మర్ర లవ్వ చెస్ట్ ఉంటుంది. ఆ నూనె కాగా చిటిపడి అంటుంది చూడు. అట్లా
పచ్చికాయలు
పచ్చికాయలే తావు కొంచెం మావు వేస్తా. అట్టి చేపలే గల అన్నీ గల. అట్టి చేపలు, టమాటా, పచ్చికాయలు, కొంత పొడి కారం వేసుకుందాం, కమ్మ వస్తుంది అవ్వ. ఇగో పచ్చికాయలు కొంచెం ఎత్త పొడి కారం గింతంత కమ్మ వస్తుంది. దోస్తులు పసుపు వేసుకోవాలి ఇట్లా. ఇగో కొంత ఉప్పు వేయాల. ఇగో దోస్తులు ఉప్పు. అలాగని అన్నట్టు చూడు నేను అన్నట్టు. ఇగో అట్టి చేపలు
ఎంచాలా ఎంచితే కమ్మస్తుంది.
ఇంట్లో ఎంచుకుంటా వస్తాయి, ఇంట్లో ఎంచుకుంటా. పేక మీద ఎంచి పెట్టలేనా? ఏ కొంత తగ్గిపోయగల అట్టి చేపలు అంటే కౌసు పోతుంది, కౌసు కౌసు రాదు,
టమాటా అంటే వస్తుంది, కత్తినే కమ్మస్తుంది కూర.
కౌసు రాదు, కమ్మ వస్తుంది, కమ్మ వస్తుంది అబ్బా కూర. అట్టి చేపలు అగినాయి.
లేయి అటు
ఇగో ఇప్పుడు టమాటా ఎత్తున్నా దోస్తులు, ఇట్లా వండుకోర్రి.
వచ్చే
కమ్మ వాసన వస్తుంది. అబ్బో నువ్వు
అమ్మా.
పెడుతున్నా నేను. అబ్బా ఇయ్యాల అమ్మంటే అబ్బా నీకు సలాం. ఇయ్యాల అన్నది అమ్మ బొమ్మని.
ఉన్నాయి. మరుమం గారు చెప్పింది లేదు ఇక రెండే ఉండిపోయినాయి.
ఇగో కారం
చాలు.
చాలా పచ్చికాయలు మళ్ళీ చేసినారా? ఇదైనట్టు
ధనియాల పొడి.
వేసిందా? కోపిక ఉన్నదా లేదా?
నాకు ఏది ఉంటుంది, ఏది ఉండదు.
ఓపిక పట్టనమాట అది. అన్నీ అది ఉంచుకుంటా. ఇగో ధనియాల పొడి
ఏ కుడకపొడి అద్దండ అద్దే.
కమ్మగత్తదే, కొంచెం ఎత్తా, కొంచెం కొంచెం. ఇగో కుడక పొడి, ఇగో పుదీనా
మూత పెట్టు.
పెడతా పెడతా, అది కొంత కలిపి పెడతా.
మొన్న పోయి చూస్తే ఒక్క కాయ లేదు.
అయింది.
చెట్టు అంతా ఎదురితే ఒక కిలంతే లేదు.
మట్టి చేపలు గోలిపోయినాయి చూడు. ఇంట్లో వండుకోవాలి కూర వండుకుంటే.
దించాడు.
అనే మొన్న అమ్మేస్తానంటే నా
మలక్క ఇక దించుకొని తిందాం.
దించు.
ఇక నేను తింటా, నువ్వు దోము.
కాయ బాంధలో బా బాంధలో సాయంత్రం బాంధలో బడ్డీ ఇయ్యాగా యాడికి అడిగి.